మాకు ఉంటది, వీళ్ళకు ఉంటది.
సంబరం.
ఇసురుకోరు కూతురు ముఖం చూడకూడదు అనుకుని సాటు చేస్తారు.
60.
నార గడ్డోరలో ఉంటుంది, తోటలో కాదు, గడ్డవార పాకురు ఎండిపోయింది, పచ్చిగా ఉంటుంది, గాలి రాదు.
కాలుగలప్పుడు ధనుసుని ఇచ్చేసేటప్పుడు అది అడ్నాను.
అంత ఈజీ మీద పెళ్లి కొడుకు ఇసురుతాడా ఇసుక.
జంగిల్ పెళ్లి జంగిల్ కాయలు పసుపు
Welcome back to our channel. Me Chinnababu tribal vlogs. అందరూ బాగుండాలి, అందరూ నేను ఉండాలి. ఈరోజు మనము వృత్తితో ఒక వ్యాపారం అంటే వృత్తి అల్లికలండి ఉన్నాయండి. వీడియో చేస్తున్నారండి, మనం చూద్దాం ఒకసారి ఎలా చేస్తారో ఒకసారి మనం చూద్దాం. మరింత కాలస్యం వీడియోకి వెళ్ళిపోతాం. కట్ చేస్తారండి, చూసారా, కరెక్ట్ కట్ చేస్తారండి. అదిగోండి, హ్యాండిల్ అయిపోయింది. ప్యాకింగ్ చేస్తారు చూడండి, అది ఎలా
కొద్దిగా పేస్ట్ పెట్టు.
చేసి అంత మా మొఖం అంటున్నారు. అదిగోండి చూడండి, అది కడతారు,
అలా కదలేటప్పుడు చూపెట్టు.
కడుతుంటారు.
అలాగే
అదేం నారమ్మ అది?
నార గడ్డోరలో ఉంటుంది,
గడ్డ సరస్వతి తెవ్వాటండి, దాంతో కడతారు.
సరస్వతి
చూసారా అది కట్టడం, అది టాలెంట్ అండి. అది అందరికి కట్టలేరు, అందరికి రాదు కూడా.
ఏయ్ అలా
ఈ ఇసనగర్ర అంటారండి.
కాయ్ బిక్కికి ఆడ సడిపోవచ్చు కాయ బోల్చు
చూసారా ఎంత నీట్గా కడుతున్నారు, ఎంత నీట్గా కడుతున్నారు. డిజైన్కి వచ్చింది చూసారా.
ఇటా దేతి బంగి
ఆ ఎల్లికి రావాలి కదా. చూడండి ఎంత బాగా అల్లుతున్నారు. సరస్వతి తెబ్బ అంటారట అండి. తోటలు నాట దొరుకుతుంది అంతేనమ్మా? తోటలు అంటేనా?
తోటలను కాదు, గడ్డవార
బంగిన
గడ్డోల అది నారగా ఉంటుంది, కర్రగా ఉంటుంది. అది నారే దొరుకుతుంది.
నారే కిందకి పాకురు.
కిందకి పోయి లోపలికి వెళ్ళిన కింద పాకిరి ఉంటుంది డౌన్గా.
ఇది ఎండిపోయింది, పచ్చిగా ఉంటుంది.
పచ్చిది ఉంటే ఇది ఎండయ్యాలి. చూడండి, ఇసునకర్ర అయిపోయిందండి. చూడండి, డిజైన్గా కట్టేశారు మొత్తానికి. అదే అది టాలెంట్ అయిపోయారు. రివర్స్ మూడేస్తున్నారు చూడండి.
అది అక్కడ జాయింట్ వేస్తారండి. ఫైనల్ అయిపోయింది, కట్ చేస్తారు, అయిపోయింది. ఏదైనా మిషన్ గారు ఎలాగ అయిపోయింది చూడండి. 5 నిమిషాల్లో అది తీసేస్తారా? చూపించండి ఒకసారి, అడగను ఒకసారి పట్టుకో. అదిగో విసురుకుంటారు అలాగా. అదిగో అది విసనకర్ర అండి. గాలి
గాలి రాదు.
గాలి రాలేదని అంటాడు ఆయన.
పెళ్లి కొడుకు పట్టడానికి
పెళ్లి కొడుకు పట్టేశాడా?
పట్టేస్తాడు.
ఇదిగో పెళ్లి కొడుకు పట్టినాడట.
ఇటు పెళ్లి కొడుకు పెళ్లి కూతురు కాలుగలప్పుడు ధనుసుతోని ఇచ్చేసేటప్పుడు అది అడ్నాను
ఏంటి? అచ్చా, విసురుకోవడానికి కాదు, గాలి రావడానికి కాదు.
పెళ్లికి.
పెళ్ళికి ఏం మరి అది తెలియదు మనకి. అది పెళ్ళికి ఉపయోగిస్తారని తెలియదు, అది పెళ్ళికి ఉపయోగిస్తారటండి.
అరే ఇది బాగా ఇరిగిపోతుంది.
జరగదు అదండి.
తిరగదు.
ఇరిగిపోతుంది.
మంచి మాట అన్నావు.
విసనకర్ర రెడీ.
అంత ఈజీ మీద పెళ్లి కొడుకు ఇసురుతాడా?
ఏ టీచర్ తిరగా ఇల్లు ఆటకు పెట్టడానికి ధనుసు కొట్టేది
లేదు, పందిరి మీద కూకొని ఇసురుతాడు కదా.
బగ్గి మీద కూకొని విసురుతారు. బగ్గి మీద.
బగ్గిలోని కాదు, కాలుగుల సంబరం.
ఇసురుకోరు. అంత పెళ్లి కూతురు ముఖం చూడకూడదు అనుకుని సాటుగా వెళ్తారు.
60. 60.
అవును,
ఓహో, పెళ్లి కూతురు పెళ్లి కొడుకు మధ్యన సాటు గుంచుతారంట, వాళ్ళ మొక్కలు చూసుకోకూడదు అనేసి బగ్గి మీద.
50 తక్కువ దాటి భారతి 50 రూపాయలు.
మాకు ఉంటది, వీళ్ళకు ఉంటది.
ఏంటి?
ఏయ్
ఆ ఇసిన కర్ర
విసనకర్ర
నా
అదండి. కొంతమందికి ఉంటుంది, అంతమందికి ఉండదు.
గిడ 50 మాకదా లోకల్ మాకు
సరేండి,
మాకు లేదు పైకి.
సరేనమ్మా. అయితే మోస్తారు చేపలు ఇవ్వండి.
ముందు
ఇవి కోలుకు మోస్తారండి. ఇవి కోలు పెంచిన వాళ్ళు దీంట్లో కోలు ఉంచి
ఎవరు మంది
ఇవే
జంగిల్ పెళ్లి జంగిళ్ళు
జంగిల్ అంతే.
ఉప్పులు మిరపకాయలు పసుపు అవి వేస్తారు.
దీంట్లోన
దాంతో చెట్టు
ఓహోహోహో అవి దాస్తారంట, ఉంచుతారా లేకపోతే పెళ్ళికి దాంట్లో ఈ బాక్స్లో అవన్నీ సెట్ చేస్తారనమాట.
పెళ్ళికే సద్దులు.
పెళ్ళి కొడుక్కా కూతురికి ఇస్తారా?
పెళ్లి కొడుక్కి
పెళ్లి కొడుకు పెళ్లి కూతురు వాళ్ళు ఇస్తారు.
పెళ్లి కూతురు ఒక చిన్న తెస్తారు, అలాంటిది పసుపు పెట్టి తెస్తారు.
ఆహా, చిన్నది.
పెళ్లి కొడుకు ఇలాంటివి అలాంటిది దాని
ఓ ఓ ఇవన్నీ పెళ్లి కొడుకు అంటే ఇవన్నీ అనమాట వేస్తారండి దాంట్లో.
చెట్టు
సెట్
ఇచ్చినవా?
సెట్ ఏవి వేస్తారు? సెట్
ఇద్దానికి మీకు
సెట్
పెద్ద స్కూల్లో ఉన్నాయి కావాలా?
ఏదది? ఆ కోడి ఇచ్చే ఒకటి.
మంది
నాట్ కూడా కదా.
ఇవ్వలా?
కావాలి కాదు, ఫోటో కావాలి.